ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో ఓ మంచి కథను, ఓ భిక్షగాడి కథను వివరించాలనుకుంటున్నాను. విజయవాడలో అంటే ఒకానొకప్పుడు విజయవాడలో ఒక హోటల్ యజమాని ఉన్నాడండి. అది శ్రీకృష్ణ హోటల్ అన్నమాట. అది ఏదో సాదా సీదాగా ఉన్న హోటల్గా ఉండేది. కొన్ని రోజుల తర్వాత హోటలు ఒక మంచి హోటల్గా, ఎప్పుడూ కూడా జనసందోహంగా ఉండే హోటల్గా మారిందనమాట. అయితే అక్కడ ఒక చిత్రమైన విచిత్రం ఏంటంటే, ఒక విచిత్రమైన విషయం, ఎప్పుడైతే జనాలు ఎక్కువగా ఆ హోటల్లో బిజీ బిజీగా ఉంటుందో వారితో పాటు ఒక బిచ్చగాడు కూడా లోపలికి వెళ్ళి వారితో పాటు కూర్చొని గబగబ తిని మళ్ళీ ఆ హడావిడిలో డబ్బులు కట్టకుండా బయటికి వెళ్ళిపోతూ ఉండేవాడు. ఇది ప్రతిరోజు జరుగుతూనే ఉంది. ఇలా ఒకరోజు అదేవిధంగా మళ్ళా బిచ్చగాడు యథాతథంగా ఎక్కువ ఎవరైతే ఒకేసారి గుంపుగా వస్తారో హోటల్లోకి వారితో పాటు చేరడం, అక్కడ భోజనం చేయడం, అటు ఇటు చూసుకుంటూ డబ్బులు కట్టకుండా నెమ్మదిగా జారుకోవడం జరిగింది. ఈ విషయాన్ని ఒక సుబ్బారావు చూశాడు. సుబ్బారావు చూసి, ఏమిటి మోసం, ఎవరూ చూడలేదని అక్కడ బిల్లు కట్టకుండా బయటికి వెళ్ళిపోయాడు, వీడిని ఎలాగైనా పట్టించేద్దాం అని ఆలోచన వచ్చి వెంటనే ఆ హోటల్ ప్రొపరైటర్ దగ్గరికి వెళ్ళి, మేనేజర్ దగ్గరికి వెళ్ళి, సార్ మీరు అందరూ బిల్లు కడుతున్న లేదు చూస్తున్నారా? చూస్తున్నాను కదా అన్నారు. చూడలేదండి, ఇప్పుడు ఒక వ్యక్తి చాలా సందడిగా జనసందోహంగా రావడం, భోంచేయడం, ఆ పక్క నుంచి వెళ్ళిపోయాడు, మీరు చూడలేదు కదా అంటారు. ఓ అతనా, అతను తెలుసు. ఎలా, అదేంటిది బిల్లు కట్టకపోతే అందరినీ అలా విడిచిపెడతారా, ఎందుకు ఆ బిచ్చగాన్ని అలాగా వదిలేశారు అంటారు.
చూడండి, ఒకప్పుడు మాది సాదా సీదా అయిన హోటల్. ఆ బిచ్చగాడు ఎప్పుడు మా హోటల్కి కొద్ది దూరంలో ఉంటాడు. ఎప్పుడైతే జనాలు వస్తారో వారితో పాటు రావడం, తినేయడం, రహస్యంగా వెళ్ళిపోవడం, నేను చూడడం జరుగుతూ ఉంటుంది. మరి ఎందుకు మరి వాడిని లోపలికి రాణిస్తున్నారు, లోపలికి వచ్చినప్పుడు ఎందుకు డబ్బులు తీసుకోవట్లేదు, ఇలా అయితే మీ బిజినెస్ ఏమైపోతుంది అని అంటాడనమాట ఈ సుబ్బారావు. ఈరోజు ఇంతమంది వస్తున్నారు అంటే ఆ బిచ్చగాడు చేసే ప్రార్థన, ఆ ప్రార్థన వల్లే దేవుడు కరుణించి ఇంతమంది వస్తున్నారు. అదేంటి బిచ్చగాడేంటి, ప్రార్థన ఏంటి, దేవుడు కరుణించడం ఏమిటి, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అంటాడు. ఏమీ లేదు సార్, ఆ బిచ్చగాడు ప్రతిరోజు కూడా భోజన సమయం అయ్యేటప్పటికీ భగవంతుని వేడుకుంటూ ఉంటాడు. భగవంతుడా, ఈ హోటల్కి ఎక్కువ మందిని పంపిస్తూ ఉండు, ఆ సమయంలో నా ఆకలి తీర్చుకుంటాను అని వేడుకుంటుంటాడు. అలా వేడుకోవడం వల్ల ఆ భగవంతుడు ఆ బిచ్చగాడి మొర విని మీలాంటి వాళ్ళందరినీ ఎక్కువ మంది వచ్చి ఏర్పాట్లు చేస్తున్నారు. మరి ఈరోజు మేము ఒక సాదా సీదాగా ఉన్న మా హోటల్, ఎక్కడో ఎవరూ పట్టించుకోలేనటువంటి మా హోటల్ ఈరోజు ఒక గొప్ప హోటల్గా తయారైంది. చాలా బిజీగా ఉంటుంది కేవలం ఆ బిచ్చగాడి వలన. అందుకే మేము చూసి చూడనట్టు ఎప్పుడు విడిచిపెడుతూ ఉంటాం అనగానే ఆ సుబ్బారావుకి ఆశ్చర్యం కలిగింది. ఇది నిజమా అంటే భగవంతుడు ఏదో రూపంలో ప్రతి వ్యక్తికి కూడా భోజనాన్ని అందిస్తాడు. ఈ సత్యాన్ని ఇప్పుడే తెలుసుకున్నాను నేను. సహజంగా హోటల్కి ఎక్కువ మంది వస్తున్నారంటే మంచి క్వాలిటీ రుచికరమైన భోజనము అందించడంలో వస్తారు. ఇక్కడ బిచ్చగాడి యొక్క ప్రార్థన వల్ల రావడం, దాన్ని మేనేజర్ కూడా అంగీకరించడం చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. ఒకవేళ అది జరిగినా ఏ మేనేజర్ కూడా బిచ్చగాని రానివ్వడు అని తనలో తను అనుకుంటుంటాడనమాట. అంటే ప్రార్థనలో భగవంతుని యొక్క కృపలో ఇంత గొప్పతనం ఉందా?
కాబట్టి ప్రతి వ్యక్తిని కూడా భగవంతుడు ఏదో రూపంలో ఆదరిస్తూనే ఉంటాడనమాట. ఆ బిచ్చగాన్ని ప్రతిరోజు కూడా ఆ విధంగా భోజనాన్ని అందించడం జరుగుతుందన్నమాట. ఆ భిక్షగాడికి ఆ విధంగా భోజనం అందించడం జరుగుతుంది. అంటే ఈ సృష్టిలో ప్రతి జీవి కూడా ఏదో రూపంలో, అది వేరొక డబ్బు ఇచ్చో డబ్బు ఇవ్వకో, ఒక మేలు చేసో ఏదో పని చేసో, మొత్తం మీద ఆ సమయానికి ఆకలి తీరుస్తాడనమాట. అన్నార్థులందరూ కూడా ఆకలి తీర్చే దేవదేవుడు అనమాట. ఆ విధంగా మనందరం కూడా నమ్మాలి. నమ్మకాన్ని పక్కన పెడితే బిచ్చగాలకు అవకాశం ఉన్నంత వరకు మనం భోజనం పెట్టే ఏర్పాట్లు చేయాలి అని ఈ సందర్భంగా నేను తెలుసుకోవడమే కాకుండా ఈ కథను మనకు ప్రవచనకారులైనటువంటి చాగంటి కోటేశ్వరరావు గారు ఒకానొక సందర్భంలో చెప్పడం, అది నేను వినడం, అది మీకు అందించడం జరుగుతుంది. అంటే విలువైన సమాచారం, విలువలతో కూడుకున్న విషయాన్ని మీ అందరికీ అందించే భాగ్యం కూడా నాకు కలిగింది. ఏమో ఎంతమంది మారొచ్చో, బిచ్చగాళ్ళకి ఆకలి తీర్చే అవకాశం ఎంతమందికి వస్తుందో, తద్వారా మనకి పుణ్యాన్ని పక్కన పెడితే ఒక రకమైన తృప్తి కూడా వస్తుందన్నమాట. ఆ తృప్తి ఉంటే చాలు, మనం ఎప్పుడు ఆరోగ్యంగా బ్రతుకుతాం, ఆనందంగా ఉంటాం. ఇదండి విషయం. మరి ఈ యొక్క కథ నచ్చితే ఖచ్చితంగా మీరు లైక్, సబ్స్క్రైబ్ను పక్కన పెట్టిన ఒక్కసారి మానవతా దృక్పథంతో ఖచ్చితంగా అన్నార్థులను ఆదుకుందాం.